ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. నీవేనా ఆవులు? అమ్మినావా, కొన్నావా?
అమ్మనికి వచ్చినారా?
అమ్మనీకి వచ్చినావా? ఎంత రేటు మళ్ళా
ఈ 60,000 చెప్పిన ఒకటి
ఈ రెండింటికా? ఒక్కటే 60,000 చెప్తున్నా.
45,000 అడుగుతున్నారు.
45,000 అడుగుతున్నారు.
ఏ నెల కట్టు, ఏ నెల కట్టు?
ఎన్ని నెలలు? 7 నెలల కట్టు ఉందంట. 45,000 అడుగుతున్నారట. ఎన్ని తలా ఇది?
తొలతూరు తరపు
తొలసూరు తరపాట. 3 రూపాయలు కూడా వస్తున్నాయి. మరి
గడెం పోతుంది, పాలు ఇస్తుంది.
గడెం పని కూడా పోతుంది, గడెం పని పోతుంది.
పని పోతుంది, పాలు ఇస్తుంది.
పాలు ఇప్పుడు వినితే కూడా ఏమంటలేదు. మరి తొలసూరు అంట. అవతలది ఎన్ని తలావు?
అది తొలతూరు 5 నేత కట్టు,
అది ఎన్ని నెలలు నేత కట్టటే?
అది ఒక 5 నెలలు ఉంటుంది.
5 నెలల కట్టు. మన దేవురు జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నగర్ కర్నూలు జిల్లా.
జవాబు
ఏం పేరు నీ పేరు?
మురళి.
మురళి. మురళి నీ పేరు మురళినా? ఇంకో మురళి కూడా ఉన్నాడుగా.
అవును,
అట్లానా? వ్యాపారం చేస్తా? రైతా?
అయితే
రైతే. గడాలు కూడా పోతాయి.
పోతాయి.
నెంబర్ చెప్పు అయితే నీది.
729
729
59 41 252.
59 41 252. ఇంకా ఉన్నాయా? ఇది రెండే ఉన్నాయా?
ఈ రెండే, రెండు బర్రె.
రెండు ఆవులు అయితే పట్టుకొచ్చిండు. బర్రె కూడా ఉంది. బర్రె కావాలంటే కూడా ఎంత? బర్రెకి ఎంత?
బర్రె 35,000 చెప్పిన, 31 30 30 అడుగుతున్నారు.
35,000 అట. ఎన్ని నెలలు అది? 30,000 అడుగుతున్నారు. మరి ఎంతకి ఇస్తావు?
నేను పైన 2 3 వేసి ఇస్తామని
పైన రెండో మూడో చేసి ఇస్తావు. నెంబర్ చెప్తివా?
చెప్పిన, అదే నెంబర్.
కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. నాకు ఎవరికైనా అవసరం అనుకుంటే. సేద్యం చేసే ఆవులు అట రెండు ఇవైతే.